నమస్తే, నేను soujanya. ఈరోజు చేపల పులుసు అనమాట. చేపలు చేద్దామని అనుకుంటున్నాను. కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ. ఈసారి ఈ వెరైటీ ఇలా నేను చేస్తాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారు? ముందు బాండిలు పెట్టుకొని నూనె వేసుకోవాలి. ఈ నూనె వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు కాసిన మెంతులు, ఆ తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, తిరగమాత గింజలు వేస్తాను అనమాట నేను. కొద్దిగా తిరగమాత గింజలు, ఆ తర్వాత ఉల్లిపాయలు, కొద్దిగా ఉల్లిపాయలు కట్ చేసినవి కొద్దిగా మిక్సీలో వేస్తాను అనమాట పేస్టు. పచ్చిమిరపకాయలు, కరేపాకు ఉంటే కరేపాకు వేసుకోవచ్చు. కొంతమంది చేపల పులుసులో కరేపాకు వేయరు, కొంతమంది వేస్తారు. ఇది ఉల్లిపాయల పేస్ట్ అనమాట. ఉల్లిపాయలు పేస్ట్ చేసేస్తే కొద్దిగా గుజ్జు వచ్చింది అనమాట. ఇది ఒక రకమైన ఇటాలియన్ టైప్ అనమాట. ఉల్లిపాయలు పేస్ట్ వేసాక కొద్దిగా టమాటాలు కూడా మిక్సీ వేసేసా. ఎందుకంటే ఆ ముక్కలన్నీ ముక్కలు ముక్కలుగా ఉంటాయి, మగ్గినా కానీ అంత గుజ్జు రాదని చెప్పేసి బాగుంటుంది అనేసి వేసాను అనమాట. ఉల్లిపాయలు వేగాక కొద్దిగా పసుపు వేయాలి, ఓ స్పూను ఉప్పు వేయాలి. అంటే ఫస్ట్ కొద్దిగా ఉల్లిపాయలు వేగేటప్పుడు అనమాట. కొద్దిగా ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ తొందరగా వేగుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఉల్లిపాయలు వేయించేటప్పుడే ఉప్పు పసుపు వేసేస్తాను. దీనికని కాదు, ప్రతి వంటకానికి అలాగే వేసేస్తాను. ఉప్పు పసుపు వేసేసి కొద్దిసేపు గోల్డెన్ బ్రౌన్ అది తొందరగా వచ్చేసిద్ది అట్లా వేయించగానే. వేయించేసేసి కొద్దిగా ఒక స్పూను అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ అనమాట వేసేసి, నాది కొద్దిగా ఎక్కువ ఉన్నాయి చేపలు, అందుకని ఒక హాఫ్ టీ స్పూన్ ఎక్కువ వేసాను అనమాట. చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాక కాసేపు మళ్ళీ ఫ్రై చేసేస్తే, ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాం కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుంది, చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిద్ది. తర్వాత టమాటా పోసేసాను అనమాట. మిక్సీ వేసిన టమాటా రసం పోసేస్తే నీట్గా ఫ్రై అయిపోయిద్ది. ఈ చేపలకి ఉప్పు పట్టించి కారం పట్టించి అదంతా చేసేది చేపల పులుసు అయితే అలా చేస్తే బాగుంటుంది. ఇలా చేసినా సరే చేప ముక్కలకి అన్నిటికీ పడుతుంది. మనం పట్టదు బాగోదని అనుకోవటట్లేదు, చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టమాటా గుజ్జేసి అలా కలబెట్టేశాక కొద్దిగా ఒక 5 నిమిషాలు అవ్వగానే నూనె పైకి తేలుతుంది. అప్పుడు దాంట్లో ఒక స్పూను కారం, ఇదంతా కాస్త చూసారా అప్పుడే నూనె పైకి వచ్చేస్తుంది. కొద్దిగా కొద్దిగా పెద్ద మంట మీద పెట్టి చేసేయచ్చు అనమాట. నేను ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, వీడియో ఎడిట్ కూడా చేయలేదు, నీట్గా పొయ్యి మీదే పెట్టేశాను. టమాటా గుజ్జు వేయగానే అప్పుడే చూసారు నూనె.
నూనె ఎట్లా పైకి వచ్చేస్తుందా?
ఇంకా నూనె కొద్దిగా వేసాక ధనియా పౌడర్ కొద్దిగా ఒక స్పూను. ఇవన్నీ నేను స్పూన్లు పెట్టి అట్లా పెట్టి ఏం కొలవను, కొద్దిగా అందాజుగా వేసేస్తుంటాను. ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఒకటా రెండా 30 ఏళ్ళు, అందుకని చెప్పేసి అంత కొలతలు ఉండవు. ఇదొక 2.5 స్పూన్ వేసాను కారం, ఎందుకంటే కొద్దిగా చేపలు పులుసులో కారం ఉంటేనే బాగుంటుంది. అట్లనే మేము చాలా లైట్గానే, అందరూ అయితే గుప్పెళ్ళతో పోస్తారు, కానీ నేను 3 స్పూన్లు వేసాను. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా ప్యాకెట్ అమ్ముతారు బజార్లో, అది తీసుకొచ్చి మిక్సీ చేసేస్తాను, పౌడర్ చేసేస్తాను. ఆ పౌడర్ ఒక స్పూన్ వేస్తాను. అన్నీ ఉంటాయి దానిలోనే, కొద్దిగా బాగుంటుంది అనమాట. ఇది వాసన కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుంది, అందుకని చెప్పేసి అది వేస్తాను నేను ఒక స్పూను. ఇది అంతా అయిపోయి కలబెట్టేశాక మామూలు ప్లెయిన్ చేప ముక్కలే డైరెక్ట్గా దానిలో వేసేయడం. దానికి ఉప్పు పోయటం, పసుపు పోయటం, మళ్ళా గంట సేపు నానబెట్టడం అట్లా ఏమి ఉండవు. డైరెక్ట్ అంతా మంది డైరెక్ట్ వేసేయడం, డైరెక్ట్ తినేయటం అనమాట. కానీ అంతా అయ్యాక రిజల్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. పులుసు చాలా బాగుంటుంది. ఏ పులుసుకైనా ఉప్పు, కారం, చింతపండు అన్నీ సమపాళ్ళలో పడితే చక్కగా ఉంటుంది. అది అన్నీ పర్ఫెక్ట్గా వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో నేను పెరిగేస్తున్నాను అనమాట ఈసారి. ఈసారి కాదులే, ఎప్పుడు చేపల ఇగురు అంటే ఇట్లే చేస్తాను నేను, పెరిగేస్తాను, బాగుంటుంది. కొద్దిగా నీట్గా అంతా కలబెట్టేసేయాలన్నమాట. ఇది గ్రేవీ ముందే రెడీ అయిపోతుంది, చాలా నీట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక రకమైన టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేసి చూడండి మీరు కూడా. ఏంది పెరిగేంది ఇదేంది అని అనుకోకుండా ఒకసారి నీట్గా ట్రై చేసి చూడండి. ఈ ఇగురు చాలా టేస్ట్గా ఉంటుంది, ఈ చేపల ఇగురు. కొద్దిగా పెరిగేసేసి కలబెట్టేసాక అది కొద్దిగా అట్లా మగ్గాక చేప ముక్కలు డైరెక్ట్గా వేసేయటమే అనమాట. నీట్గా అంతా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడి నుంచి సిమ్లో పెట్టాలి పొయ్యి పెట్టేసి. ఫస్ట్లో వేసినప్పుడు ముక్క గట్టిగానే ఉంటుంది కాబట్టి నేను స్పూన్ తోటనే తిప్పేసాను, తిప్పేస్తాను కూడా, అలాగే తిప్పుతాను. తర్వాత మాత్రం స్పూన్ పెట్టను, బాండిలు తిప్పేసి కదిలిస్తాను, అప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడంతా గంటితోటే కలిపెట్టేసేస్తాను నీట్గా. అంతా కలబెట్టేశాక దీంట్లో చింతపండు పులుసు పోయాలన్నమాట. ఇప్పుడు పోసేస్తే అంత చింతపండు పులుసు మరీ ఎక్కువ కాదు, కొద్దిగా చాలు. ఒక నిమ్మకాయ అంత సైజు చాలు. ఎందుకంటే మరీ పుల్లగా ఉంటే ఈ ఇగురు టేస్ట్ పోతుంది. అందుకని చెప్పేసి లైట్గా వేసేసి చేస్తాను నేను. ఈ కర్రీ అంటే మా వారికి చాలా ఇష్టం, అంకుల్కి. ఇది బాగుంటుంది కూడా టేస్ట్. అదే పులుసు అనుకోండి, కొద్దిగా తినంగానే పుల్లగా అట్లా ఉంటుంది. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది, కానీ ఈ టేస్ట్ ఎందుకో బాగా నచ్చిద్ది మా ఇద్దరికి. అందుకని చెప్పి నేను ఎక్కువ ఇదే చేసేస్తుంటాను. అది మిక్సీ కడిగి కొద్దిగా టమాటా నీళ్ళు పోసాను అన్నమాట. ఇంకా చింతపండు పిసికి పోసేస్తున్నాను. అది చూసారా, కొద్దిగా చింతపండే, ఎక్కువ లేదు, అంత ఎక్కువ తీసుకోను, కొద్దిగా.
నిమ్మకాయ అంత సైజు చాలు, ఎందుకంటే తగులుతుంది అని లైట్గా అలా తగిలి తగలకుండా నిమ్మకాయ అనమాట. చింతపండు పులుసు టేస్టు. ఇంకా మిగతాది ఇంకా చింతపండు పులుసు పోసేస్తే మూత పెట్టేసేసి కాస్త మధ్యలో ఒకసారి వచ్చేసి అట్లా కలబెట్టేస్తే చాలు. స్పూన్తో కాదు, బాండీని తిప్పితే చాలు, నీట్గా వచ్చేస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. నీట్గా అంత బాగుంటుంది, కొత్తగా ఉంటుంది ఈ టేస్ట్. ట్రై చేయండి. చేపల పులుసు అంటే ఇట్లా చేస్తా. ఒక్కోసారి మా నాన్నగారికి ఏమో నెల్లూరు టైప్ అంటే బాగా ఇష్టం అని చెప్పి ఇది కొద్దిగా ఉడికాకనమాట అట్లా తిప్పేస్తే సరిపోయిద్ది. తిప్పేసి ఇప్పుడు ఎక్కువ మంది అనుకుంటే ఇంకొద్దిగా పులుసు పోసుకోవచ్చు. ఈ ముక్కలకి మేము ఎంత మాకు సరిపోయింది కాబట్టి ఇంకొద్దిగా ఎగరనిస్తాను అనమాట పులుసు. కొద్దిగా ఉప్పు తగ్గింది టేస్ట్ చూస్తే, అందుకని ఉప్పు వేస్తున్నాను మళ్ళీ. ఇది లాస్ట్లో ఇందాక ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు వేసాను ఉప్పు, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. అందుకని ఒకసారి <clears throat> చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. అలా కలబెట్టేసేయాలి. ఇక్కడ గెంటి పెట్టను, ఎందుకంటే ఇప్పుడు ఇరుగుతాయి ముక్కలు. గెంటి కానీ పెట్టి అట్లా ఇట్లా తిప్పామంటే ముక్క ఇరిగిద్ది. అందుకని చెప్పేసి ముక్క తునగకుండా ఉండాలి అంటే ఫస్ట్లో ఎట్లా కావాలంటే పచ్చి మీద తిప్పచ్చు, కానీ ఉడికాక కొద్దిగా తింపకూడదు. ఇంకంతే, ఇంకొక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు. ఎందుకంటే మనం గ్రేవీ తిక్కుగానే పోసాం కాబట్టి అంత టైం తీసుకోదు. చేపల ముక్కలకు అసలు టైం తీసుకోదు, అవి అట్లా ఊరికే నిమిషంలోనే ఉడికిపోయిద్ది అనమాట. అట్లా ఆ మంతర్ అనేలాగా ఉడిపోయిద్ది, చూ మంతర్ అనేలాగా ఉడిపోయిద్ది చేపల పులుసు. <laughs> చేపల పులుసు రెడీ. ఇంకా నేను తినేస్తున్నాను, మీరు ట్రై చేయండి. ఇట్లా ఈ వారం ఈ వీడియో. చేప.